Puthalpattu నియోజకవర్గం ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం నిర్వహించిన సమస్యల పరిష్కార వేదికకు విశేష స్పందన లభించింది. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యే మురళీమోహన్కు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన ప్రజలు వినతి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రజా సమస్యలను పరిష్కరించి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలోని ప్రధానంగా శ్మశానాలకు దారి, భూ సమస్యలు, వైద్యం పొందేందుకు ఆర్థిక సాయం కోసం, అలాగే పలు రకాల సమస్యలు తన దృష్టికి వచ్చిందని, ఈ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. ఇక నుండి ప్రతి శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సమస్యల పరిష్కార వేదికని ఏర్పాటు చేస్తే Puthalpattu నియోజకవర్గంలో అనేక గ్రామాల నుంచి వారి వారి సమస్యలతో వినతులు తీసుకురావడం జరిగింది. అందులో అత్యధిక శాతం భూమి సంబంధిత సమస్యలు, తరువాత శ్మశానానికి దారికి సంబంధించినటువంటి సమస్యలు, ఇంకా ఆర్థిక సహాయం కొరకు, ఆసుపత్రి వైద్యం ఖర్చుల కొరకు అభ్యర్థనలు రావడం జరిగింది. వాటన్నిటినీ సంబంధిత అధికారులకి పంపడంతో పాటుగా ఎవరైతే ఇతరత్ర సహాయం కోరి ఉన్నారో వారికి ఏ రూపంలో ఆ సమస్యలు పరిష్కరించాలన్నటువంటి అంశం మీద మేము ఆలోచిస్తాం. ప్రతి శనివారం ఇక మీదట గ్రీవెన్స్ నడపబడుతుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం ప్రజల్లో ఉండాలన్నది ముఖ్యమంత్రి వారి అభిలాష.